Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము నూట ఏడవ కీర్తన పదమూడు పద్నాలుగు వచనాలు. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. కట్లు తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవుని జీవితములో కష్టములు సుఖములు ఖచ్చితముగా ఉంటాయి. చాలామంది జీవితాలు కష్టములో దేవునిని గుర్తు చేసుకుంటారు, జ్ఞాపకం చేసుకుంటారు. కానీ సుఖముగా అన్ని సౌకర్యాలు ఉన్నప్పుడు మాత్రం దేవుడిని మరిచిపోతూ ఉంటారు. ఇది ఆది నుండి వస్తున్నటువంటి మానవ సహజం. అయితే దేవునిని ఎరిగినటువంటి బిడ్డలు ఆ విధముగా ఉండడానికి వీలు లేదు. దేవునిని వెంబడించేటువంటి బిడ్డలు ఆ విధముగా ప్రవర్తించకూడదు. కష్టమైన, నష్టమైన, సంతోషమైన ప్రతి పరిస్థితిలో ప్రభువుని వెంబడించేటువంటి వారుగా, ప్రభువుని ప్రార్థించేటువంటి వారుగా ఉండాలి అని దేవుని యొక్క ఆశ. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు వాగ్దానం ఇస్తున్నారు దేవుడు, నీవు కష్టకాలములో ఒకవేళ ఉంటే అది ఎంత పెద్ద కష్టమైనా సరే నీ దేవునికి చాలా సులువు. ప్రియ దేవుని బిడ్డ, చాలా పెద్ద కష్టంలో నేనున్నాను అని మనుష్యుల ఎదుట నువ్వు మొరపెట్టుకుంటే వ్యర్థమే. బంధువుల ఎదుట, స్నేహితుల ఎదుట, ఇతరుల ఎదుట నీవు మొరపెట్టుకునుట వ్యర్థమే. వాగ్దానం ఇస్తున్నారు దేవుడు, చేసిన దేవుడు, చేస్తున్న దేవుడు, చేయబోచున్న దేవుడు ఆయన మాత్రమే. నీ కష్టములో యేసయ్యకు మొరపెట్టు. నీ ప్రతి ఆపద, ఈరోజు ఏ ఆపద వస్తుందని నీవు భయపడుచూ ఉన్నావో ఆ ఆపద నుండి కాపాడగలిగినటువంటి దేవుడు ఆయనే.
విడిపించగలిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డ, ప్రతి ఆపద నుండి తప్పించి నిన్ను ఆశీర్వదించి ఏ బంధకాల్లో నువ్వు పడి ఉన్నావో, ఎవరైతే నిన్ను కట్టివేసి ఉన్నారో భయంకరమైనటువంటి పరిస్థితుల్లో వాటన్నిటిని తెంపివేసి చీకటి జీవితములో నుండి వెలుగులోనికి, అంధకారములో నుండి వెలుగులోనికి నిన్ను రప్పిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఎంత గొప్ప వాగ్దానం ప్రియ దేవుని బిడ్డ, ఆలోచించు. అయితే మీరు ఒకటి చేయాలి, మొర్రపెట్టాలి ప్రార్థనలో, మోకాళ్ళ ప్రార్థనలో, ఉపవాస ప్రార్థనలో, కన్నీటి ప్రార్థనలో మీకున్న శ్రమను బట్టి మొర్రపెట్టినట్లయితే ఆయన విడిపించే దేవుడు, రక్షించే దేవుడు, ఆపదలను తప్పించే దేవుడని వాగ్దానం చేస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడి వాగ్దానమును ఎవరైతే కష్టములో ఉన్నారో వారందరి జీవితాలలో దేవుడు అద్భుతముగా నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఏ నాయన ఆపదలో ఉన్నారో ప్రభువా, ఏ కష్టములో ఉన్నారో తండ్రి, ఎవరికి చెప్పుకోలేనటువంటి కష్టములో ఉన్నారేమో నాయన, వేదనలో ఉన్నారేమో ప్రభువా, అయ్యా నాయన మీ బిడ్డలను మీరే జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉన్నాం అయ్యా. వారి తరపున నేను మొరపెట్టుచున్నాను ప్రభువా, మీరే సహాయము చేయండి అయ్యా. ఈ వాగ్దానమును చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు నేను మొరపెట్టుచూ ఉన్నాను ప్రభువా. మీరే ప్రతి బిడ్డను ఆశీర్వదించి బలపరిచి విడుదల కలిగించి అయ్యా వెలుగులోనికి నడిపించి మీరే సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా రక్షించి ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.